హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీకు చెప్పాను కదండి giveaway winner ఎవరో చెప్తానని, ఆ వీడియోతోనే వచ్చాను నేను. ఈ ఈ వీడియో ఉంటుంది కదండి, అంటే నేను ఒక ర్యాండమ్గా ఒక యాప్ ద్వారా విన్నర్ని సెలెక్ట్ చేశాను, మాన్యువల్గా అయితే కాదు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టు ర్యాండమ్గా ఒక వీడియో సెలెక్ట్ చేసుకున్నా, ఆ వీడియో తీసుకున్నాను అనమాట. ఆ వీడియో తీసుకెళ్ళి ఇదిగోండి ఇష్టమైన సకుడా వన్ ఫిఫ్టీ పార్ట్. నేను ఇదే వీడియో పర్టికులర్గా నేను కాదండి, ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకున్నాను. ఆ వీడియో లింక్ కాపీ చేసుకున్నాను, అంటే ఆ సైట్లో అప్లోడ్ చేయడానికి కావాలి కదా మనకి, అందుకోసం అనమాట. అదిగోండి ఆ వీడియో కా కాపీ చేసుకుని ఈ సైట్లో కామెంట్ పిక్కర్ అనే సైట్ అనమాట. అంటే అదే ఒక ఒకరిని సెలెక్ట్ చేస్తుంది. సో ఇదంతా మాన్యువల్గా కాదు, అంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతున్నట్టు. అదిగో అక్కడ కామెంట్స్, ఆ వీడియో లింక్ అన్నీ ఇచ్చేసాను దానికి. నేను చూస్తున్నాను అనమాట ఎవరిని సెలెక్ట్ చేస్తుందా అని. ఇది కూడా చూడండి, అలా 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 అందరినీ తీసేసుకొని శైలజాదేవి గారిని సెలెక్ట్ చేసిందన్నమాట. నేను కూడా చాలా ఉత్సాహంగా విన్నర్ ఎవరా అని చాలా ఎదురు చూశాను. కామెంట్ పిక్కర్ అనే యాప్ శైలజాదేవి గారిని సెలెక్ట్ చేసింది. శైలజాదేవి గారు Siri audio stories giveaway winner అండి. ఇది నా ఫస్ట్ giveaway. నేను కూడా చాలా ఎగ్జైట్ అయిపోయాను విన్నర్ ఎవరా అని. ఇదిగోండి చూడండి. అలాగే కాకుండా నేను మొత్తం చూశాను, చాలా కామెంట్స్ పెట్టారు శైలజాదేవి గారు, లైక్స్ చేశారు, ఫాలో అవుతున్నారు ఎప్పటి నుంచో. అలాగే ఈ giveaway లో పార్టిసిపేట్ చేసిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు. మీ ప్రోత్సాహం వల్లే నేను ఇలాంటి giveaway ఒకటి కండక్ట్ చేశాను. మీ ప్రోత్సాహం లేకపోతే కష్టమే కదా. మీరంతా నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, అందుకే మీకు ఏదో ఒకటి నాకు ఇవ్వాలనిపించింది, అందుకే ఈ giveaway అన్నమాట. శైలజాదేవి గారికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేసిన వారికి వారికి thank you very much అండి. అయితే ఇలాంటి giveaway లు నాకు చాలా ఇవ్వాలని ఉందండి. నా సంతోషం కోసం ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను అంతే, ఇదేదో పెద్ద గిఫ్ట్ కూడా కాదు. మీకు ఏదో ఒకటి ఇవ్వాలని నా సంతోషం ఉంది అంతే, ఏదో ఒకటి ఇచ్చేయాలి. మీరేమో గిఫ్ట్స్ వద్దు, అది వద్దు, ఇది వద్దు అంటున్నారు. నాకు అప్పుడు బుక్ ఇవ్వాలని ఐడియా వచ్చింది. అలాగే నా దగ్గర మంచి మంచి బుక్ కలెక్షన్ ఉందన్నమాట. కాకపోతే నేను నా కలెక్షన్ నుంచి తీయలేనని మళ్ళీ కొత్తగా బుక్స్ ఆర్డర్ పెట్టాను విన్నర్స్ కోసం. చాలా మంచి కథలు చదివాను నేను, అవి మీకు అప్పుడప్పుడు giveaway పెట్టి ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ giveaway లో కూడా మీరు మిస్ చేయకుండా పాల్గొనాలి. Siri audio stories winner శైలజ గారు, మీరు సిరిరాతలు అనే నా ఇన్స్టా ఐడి ఉందండి. మీ అడ్రస్ డీటెయిల్స్ ఇన్స్టాలో నాకు సెండ్ చేసిన మీకు నేను బుక్ కొరియర్ చేస్తానండి. అలాగే నా మెయిల్ ఐడి ఉందండి, ఇక్కడ ఇస్తున్నాను చూడండి. మెయిల్ ఐడికి అడ్రస్ షేర్ చేసినా నేను మీకు బుక్ పంపిస్తానండి, మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you for watching this video. Comment please.